చేస్తున్నారు. మనమందరం కూడా ఈ రోజు నుంటే, ఇప్పటి నుంటే ఇక్కడే ఉండాలి. అధికారులు సమాధానం చెప్పాలి. అధికారులు సమాధానం చెప్పకపోతే ఇక్కడ కదిలేదు లేదు. రోడ్లు దిగ్బంధం చేస్తాం, ధర్మవరంలో ఆర్డీఓ కార్యాలయం దిగ్బంధం చేస్తాం అనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. 2-3 రోజుల్లోనే ఇక్కడైనా ఉంటాం, అధికారులు విచారిస్తామని ఇప్పుడుగా చెప్పాల్సిండేది. వినతి పత్రాలు తీసుకుంటేనే విచారిస్తాం, ఎంక్వైరీ కమిటీ వేస్తాం కాదు. మీరు ఏ విధంగా ఎక్కించారు, ఏ రికార్డులు మీ దగ్గర ఉన్నవన్నీ కూడా ఇప్పుడు రావాలి. ఇక్కడి నుండి కదిలే ప్రసక్తే లేదు. ఎంఆర్ఓ కార్యాలయాన్ని అర్ధ దిగ్బంధన ఇప్పటి నుండే చేస్తున్నాం. ఆ వైపు ఎవరైనా కూడా ప్రజా ఉద్యమానికి సహాయ సహకారం అందించాలనేసి ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగానికి, ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి అందరూ కూడా సహాయ సహకారం అందించాలనేసి కోరుకుంటున్నాం. యొక్క బత్తలపల్లిలో 401 సర్వే నెంబర్ 19 ఎకరాల 24 సెంట్లు మఠం భూమి పైన హరి జవహర్లాల్ ఐఏఎస్ అధికారి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు అందరికీ కూడా నోటీస్ జారీ చేశారు. ఎవరు కూడా 1B లెక్కించడానికి వీల్లేదు, ఇదంతా కూడా దేవుని మఠం, ఇదంతా కూడా 1B లెక్కించకూడదు అనేసి ఐఏఎస్ అధికారి కూడా ఒక అన్ని అధికారుల యంత్రాంగానికి, ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, రిజిస్టర్ ఆఫీస్ గారికి కూడా తెలియజేశారు. వాళ్ళు కూడా లెటర్ కూడా పంపించారు. దాన్ని కూడా బ్యాక్ చార్జ్ చేస్తున్నారంటే ఈ అధికార యంత్రాంగం ఎంతవరకు లాలూచిపడుతుందో చూద్దాం. ఈ రోజు నుండి ఎక్కడి నుండి మన ప్రస్తావన స్టార్ట్ అవుతుంది. ఇప్పటి నుండి అధికారులు కనువిప్పు జరిగే విధంగా మనమందరం కూడా పోరాటానికి సిద్ధంగా ఉండాలనేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను.
ఇవ్వాలి. 401ల పట్టాలు ఇవ్వాలి. 401ల పట్టాలంటేనే ఇవ్వాలి. 401ల పట్టాలు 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 ఇవ్వాలి. 401ల పట్టాలంటేనే ఇవ్వాలి. 401ల పట్టాలంటేనే ఇవ్వాలి. 401ల పట్టాలంటేనే ఇవ్వాలి. 401ల పట్టాలు ఇవ్వాలి. 401ల పట్టాలంటేనే ఇవ్వాలి. 401ల. భారత కమ్యూనిస్ట్ పార్టీ, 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 భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ప్రతిసారి వినతి పత్రాలు తీసుకోవడమే తప్ప, వినతి పత్రాలు తీసుకోవడమే తప్ప ముందు పోని పరిస్థితి కనపడుతుంది. కాబట్టి మనమందరం కూడా మెడికల్ మీద కూర్చున్నాం. వాళ్ళు ఏదైతే పరిష్కారం చేస్తున్న వరకు మనం అక్కడి నుండి లేకుండా అందరూ కూడా ఇళ్ల పట్టాలు వెంటనే, పేదలకు ఇళ్ల పట్టాలు వెంటనే, పేదలకు ఇళ్ల పట్టాలు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. పేదలకు ఇళ్ల పట్టాలు వెంటనే, పేదలకు ఇళ్ల పట్టాలు వెంటనే, పేదలకు ఇళ్ల పట్టాలు వెంటనే. 401 సర్వే నంబర్లు 1 బిల్లు రద్దు.
ఈ భూమి గతంలో ఉన్నటువంటి అధికార రికార్డులోనే ఇది దేవాదాయ భూమిగా మరి రికార్డులో ఉన్నది. మరి అదే విధంగా విజయవాడ నుండి రాష్ట్ర కేంద్రం నుండి మరి ఎండోమెంట్ కమిషనర్ కూడా హరి జవహర్ లాల్ అని ఆయన కూడా ఇది ఎండోమెంట్ భూమి, దీన్ని ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ జరగకూడదు, వన్ బిల్లు కూడా ఎక్కించకూడదు అనేసి అన్ని అధికారిక కార్యాలయాలకు కూడా మరి లెటర్ కూడా పంపించడం జరిగింది. అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మరి గత 27 రోజుల పాటు మరి ఆ భూమిలోనే నివాసం ఉంటూ మరి పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలంటే మరి ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రం అంతా కూడా కార్పొరేట్ సిస్టానికి అక్రమదారులకి ఊడియం చేసే విధంగా మరి వాళ్ళు ఇచ్చే కాసులకి వాళ్ళు ఇచ్చే ముడుపులకి దాసోహం అయిపోయి వండీలు ఎక్కించుకుంటూ మరి పేదలకు అన్యాయం చేసే పద్ధతిలో అధికార యంత్రాంగం పనిచేస్తుంది. అందుకని ఈరోజు ఎంఆర్ఓ గారికి ఒకటే తెలియజేస్తున్నాం, మీరు ఏ విధంగా ఏ ప్రాతిపదికన మీరు 1B లెక్కించారో మాకు తెలియజేయాలి. మీరు ఏ విధంగా ఉన్నటువంటి దీంట్లో మీరు రిజిస్ట్రేషన్ జరిపారో దాని కూడా కొంచెం మీరు తెలియజేయాలి. లేకుంటే ఇవాళ ఎంఆర్ఓ ఆఫీసు దిగ్బంధం చేస్తామనేసి ఈ సందర్భంగా అధికారుల యంత్రాంగం హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో జిల్లా కలెక్టర్ కార్యాలయాలు ముట్టడిస్తాం, ధర్మంలో ఆర్డీఓ కార్యాలయం కూడా ముట్టడిస్తాం అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఫేక్ డాక్యుమెంట్ తో 1B లెక్కించుకున్న అధికారులపై వెంటనే, ఫేక్ డాక్యుమెంట్ తో 1B లెక్కించిన అధికారులపై వెంటనే, ఫేక్ డాక్యుమెంట్లతో 1B లెక్కించిన అధికారులపై వెంటనే, ఫేక్ డాక్యుమెంట్లతో 1B లెక్కించిన అధికారులపై వెంటనే. Bharat communist party, Bharat communist party. పేదలకందరికి ఇళ్ల పట్టాలు వెంటనే, పేదలకందరికి ఇళ్ల పట్టాలు వెంటనే, పేదలకందరికి ఇళ్ల పట్టాలు వెంటనే, పేదలకందరికి ఇళ్ల పట్టాలు వెంటనే, పేదలకందరికి ఇళ్ల పట్టాలు వెంటనే.
వర్ధిల్లాలి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
400 సర్వే నెంబర్లో
ధర్నా బత్తలపల్లి ధర్నాలో.
400 సర్వే నెంబర్లు 1B వెంటనే తొలగించాలి. 400 సర్వే నెంబర్లు 1Bలో 400 సర్వే నెంబర్లు వెంటనే 1B
తొలగించాలి.
కూడా దీంట్లో కోర్టులో పోయి కూడా వాళ్ళపైన గెలిచారు మేడం. గెలిచిన తర్వాత 401 బత్తలపల్లి సర్వే నెంబర్ వీళ్ళవన్నీ ఇవన్నీ ఆస్తులు అన్నమాట. జంగం మఠానికి సంబంధించిన ఆస్తులు ఇవన్నీ. దీంట్లో బత్తలపల్లి సర్వే నెంబర్ లో 19 ఎకరాల సెంట్లకు సంబంధించి అది జంగం మఠం సంబంధించి అనేది వాళ్ళు కూడా జవహర్లాల్ కూడా చేశారు. కానీ మనోళ్ళు ఇక్కడ కూడా మొత్తం 401 బత్తలపల్లి, ఇది నిడిమామిడికి సంబంధించిన డాక్యుమెంట్ మేడం. ఇది నిడిమామిడి వాళ్ళు సంబంధించి ఇదే జంగమఠం 401 సబ్ డివిజన్ తో సహా మరి 41C T Ramanjaneyulu Obulesu కొనుగోలు కింద ఇచ్చారు.
ఇప్పుడు
అధికార యంత్రాంగాన్ని నిద్ర లేపకపోతే భవిష్యత్తులో మనం తీవ్ర నష్టాన్ని ఎదుర్కొంటాం. కాబట్టి రేపటి నుండి మరి అధికార యంత్రాంగాన్ని నిద్ర